చూస్తా ఉన్నాము ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం ఏదైతే ముస్లిం వక్ బిల్ సంబంధించి అమెండ్మెంట్ చేశారు ఆ అమెండ్మెంట్ దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ముస్లింలకు చాలా అభ్యంతరంగా ఉందని చెప్పి వాళ్లకు పార్లమెంట్లో చేసినటువంటి ఏదైతే వఫ్ అమెండ్మెంట్ బిల్లుందో అది ముస్లిం సోదరులకు నచ్చలేదని చెప్పి వాళ్లకు అభద్రత భావనలో ఆ యొక్క బిల్లు నెట్టేస్తుందని చెప్పేసి ముస్లింల యొక్క మనోభావాలను పెద్ద ఎత్తున కూడా దెబ్బతీస్తుందని భావించి దేశం మొత్తం కూడా రోడ్ల మీదకి ఈ రోజు ముస్లిం సామాజిక వర్గంలో సంబంధించినటువంటి ప్రతి ఒక్క సోదరులు కూడా రోడ్ల మీదకి వచ్చి వీళ్ళు ఆ యొక్క అమెండ్మెంట్ బిల్ని వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఏ విధంగా ప్రొటెస్ట్ చేస్తున్నారో అందరం చూస్తున్నాం దీంట్లో భాగంగానే మన రాష్ట్రంలో కూడా ఏదైతే ముస్లిం సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నటువంటి ఈ బిల్లుకు సంబంధించి ముస్లిం సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా రోడ్లెక్కున్నటువంటి పరిస్థితి ఆ నేపథ్యంలోనే చిలకలూరుపేట నియోజకవర్గంలో ముస్లిం సోదరు మనం చూస్తా ఉన్నాము సో కాబట్టి దానికి మద్దతు ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి మేము మేమందరం కూడా ముస్లిం పెద్దలందరికీ కూడా మద్దతు ఇద్దామని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రొటెస్ట్ ని మేము సపోర్ట్ చేస్తూ వాళ్ళకు భరోసానిద్దామని చెప్పి ముస్లిం సోదరులందరూ కూడా మద్దతు ఇవ్వడానికి మరి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది మరి చూస్తూ ఉన్నాం మనము ఏదైతే లోక్సభ కావచ్చు రాజ్యసభ కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా అక్కడ లోక్సభలో కావచ్చు రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి బిల్కి సంబంధించినటువంటి అమెండ్మెంట్ కి వ్యతిరేకంగా ఆల్రెడీ ఓట్ వేయడం జరిగింది ముస్లిం పక్షపాతిగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో కూడా వేయడం జరిగింది దీనికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నాను కేంద్రంలో భాగమైనటువంటి టీడీపీ ఏదైతే ఇండియాలో పార్ట్ అంటున్నాం కదా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మరి టీడీపీ వాళ్ళు మాలాగే మాలాగే సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా దీనికి అగెయిస్ట్ గా పిటిషన్ వేయగలుగుతారని నేను టీడీపీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు అలాగే రెండోది మనం చూసినట్టయితే ఏదైతే మేము ఏదైతే మేము ముస్లింలకు సపోర్ట్ గా ఆ అమెండ్మెంట్ ని వ్యతిరేకిస్తూ మరి మేము ఏదైతే ఓట్ చేస్తామో మనం చూసినట్టయితే ఇక్కడ మరి వీళ్ళంతా కూడా ముస్లింలతో వేయించుకొని ఈ రోజు ముస్లిం ప్రజలందరినీ రోడ్ల మీదకి ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి దీన్ని ఏ విధంగా టీడీపీ సమాధానం ప్రశ్నని టీడీపీ వాళ్ళు అడుగుతా ఉన్నాము కాబట్టి ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం పక్ష ప్రతి ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటాము అలాగే ఈ పోరాటం ఇంకా పాపము అవసరమైతే పెద్ద ఇంకా కూడా చేయడానికి ఇంకా కూడా ఏ విధమైనటువంటి అండా ఉండాలో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది మా నాయకుడు జగన్మోహన్ మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి